త్రీ షేడ్స్ వస్తున్నాయా లేదా అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇలా రోజ్ ఫ్లవర్ కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ప్రాక్టీస్ చేసిన తర్వాత డిఫరెన్స్ మీకే ఈజీగా తెలుస్తుంది. ఇంకా రావట్లేదు అని అనుకున్నా మీకు ఎలా వచ్చిందో అలాగా మా వాట్సాప్ నెంబర్కి అయితే ఫొటోస్ పెట్టండి. దాన్ని హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో బ్రష్ లోడింగ్ చేసుకోవడం, పెటల్స్ వేయడం అదంతా మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి చూపిస్తానండి. ఫస్ట్ టైం వీడియోలో మీరు ప్రాక్టీస్ చేసింది వాట్సాప్ పంపించండి అని చెప్పాం కదండి. వాట్సాప్ పంపించిన దాంట్లో మీరు చేసిన మిస్టేక్స్ మాకు అర్థమైంది, దానికోసం మళ్ళా ఈ వీడియో చేస్తున్నామండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏ ఫోర్ పేపర్ మీద కూడా కొంతమంది చేశారు, వైట్ పేపర్ మీద. పేపర్ మీద కాకుండా కొంచెం ఇలా థిక్గా ఉన్న కార్డ్బోర్డ్ షీట్, కార్డ్బోర్డ్ అనే కాదు, మనకి ఏవో ఒక బాక్స్లో వస్తాయి కదండి, ఇలాగా మనకి సోప్ బాక్స్ అయినా కావచ్చు, ఇలా ఏదన్నా బాక్స్ వస్తుంది కదా, ఈ బాక్స్ అని. పేపర్ అయితే మనకి బ్రష్లో గమ్ముని తడి ఉన్న పెయింట్ కొంచెం లూజ్గా ఉన్నా సరే ఈజీగా నానిపోయి పెటల్స్ అంతా బాగా రావు, మీ బ్రష్ మూవ్ అవడం కూడా సరిగ్గా ఉండదు. అందుకోసం కొంచెం తిక్కుగా ఉన్న కార్డ్బోర్డ్ షీటు, ఏదైనా అట్ట ముక్కలండి, ఏ అట్ట ముక్కలైనా పర్వాలేదు, ఏ పేపర్ కాకుండా ఇలా కొంచెం తిక్కుగా ఉండేవి చూసుకోండి. మనం నార్మల్గా పెయింట్ చేసేటప్పుడు ఏ బ్రష్ అయినా యూజ్ చేయొచ్చండి. One stroke paintings వేస్తున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ బ్రష్ ఉంటే మీకు ఈజీగా ఉంటుంది బ్రష్ మూవ్ అవడం. నార్మల్ ఫ్లాట్ బ్రష్తో కూడా యూజ్ చేసుకోవచ్చు. అది starting six eight ten number వరకు యూజ్ చేసుకోవచ్చు అండి బ్రష్ నెంబర్స్. ఇప్పుడు బ్రష్ లోడ్ చేసుకోవడం చూపిస్తాను మీకు. బ్రష్ ఇలా కొద్దిగా ఏదన్నా ఒక ప్లేట్లో కానీ మిర్రర్ పైన కానీ వేసుకోవచ్చు. Light colour, dark colour. First brush loading చేసుకోవాలండి. మనం ఏ కలర్ ఎటువైపుకు తీసుకున్నా పర్వాలేదు, లైట్ కలర్ ఒక ఒక సైడు, డార్క్ కలర్ ఒక సైడు, అది ఎలా తీసుకోవాలి అనేది మన ఇష్టం. ఇలా తీసుకున్న తర్వాత బ్రష్ని ఫస్ట్ నిలబెట్టే ఇలా ఒకే యాంగిల్లో మూవ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం డార్క్గానే అయిపోయింది. ఇది మనకి పర్ఫెక్ట్గా బ్రష్ లోడ్ అయినట్టు కాదు. ఇలా వేసేసి ఇలా డార్క్ అయిపోయిన తర్వాత మీరు ఇలా పెటలు వేసినా అది అంత లుక్ రాదండి. ఇప్పుడు మీకు ఇక్కడ కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ మీకు ఇంకా డార్క్ అయిపోతుంది కదా, అంత లుక్ రాదు. అలా జరిగినప్పుడు మీరు వెంటనే బ్రష్ని క్లీన్ చేసేసుకోండి. మీకు డార్క్గా అయిపోయింది, ఇక్కడ ఫుల్ రెడ్ వచ్చేసింది అని అనుకున్నప్పుడు మీరు వెంటనే బ్రష్ని క్లీన్ చేసుకోండి.
మళ్ళీ బ్రష్ని లోడ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్లేస్లో కాకుండా ఇదిగోండి, ఇప్పుడు మనకి వైట్ కనిపిస్తుంది, లైట్గా pink colour, red colour. First మీరు ఏం చేస్తారంటే ఇలాగా స్ట్రైట్ లైన్, మీకు షేడింగ్ బ్రష్ మూవ్ అవ్వడం, ఆ వైట్ కలరు డార్క్ కలరు అలా వస్తుందా లేదా అనేది జస్ట్ స్ట్రైట్ లైన్ వేసుకుని ప్రాక్టీస్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇందాకడ మనం బ్రష్ లోడ్ చేసుకున్న దానికి ఇప్పటికి డిఫరెన్స్ అయితే మనకి వైట్, పింక్, డార్క్. ఇలా మీరు బ్రష్ని ఇలా మూవ్ చేసుకుని చూడండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా లోడ్ అయినట్టు. పర్ఫెక్ట్గా లోడ్ అయిన తర్వాత మనం యూ షేప్లో పెటల్స్తో రోజ్ ఫ్లవర్ డ్రా చేసామండి. అది ఎలా డ్రా చేసుకున్నాము అనేది కూడా ఉంది కదా. ఇలా టూ లైన్స్, ఈ టూ లైన్స్ దగ్గర మనం ఇక్కడ స్టార్ట్ చేస్తాము, ఇక్కడ ఎండింగ్ చేసుకుంటాము. అప్పుడు మీరు ఏం చేస్తారంటే బ్రష్కి ఇలా పైన పెన్సిల్ తోటి చిన్న లైన్ డ్రా చేసుకోండి. మీరు బ్రష్ని ఇక్కడి నుంచి ఇలా పైకంట మూవ్ చేయకూడదు. బ్రష్ ఇక్కడ పెట్టిన తర్వాత కొద్దిగా ఇలా జరిపిన తర్వాత ప్రెస్ చేయాలి. మనకి ఈ ఎదర ఈ కుచ్చు ఉంటుంది కదండి, ప్రెస్ చేస్తే ఇలా స్ప్రెడ్ అవుతుంది కదా, మనం ప్రెస్ చేయాలి. బ్రష్ ఇదిగోండి నిలబెట్టి ఇలా తీసుకున్నాం కొద్దిగా ఇలా. ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు అది స్ప్రెడ్ అవుతుంది, మీరు చూసుకోండి. మనకి ఆ ఎదర ఉన్న కుచ్చు స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ చేసి ఇలా ఆ పెన్సిల్ లైన్కి టచ్ అయ్యేలాగా ఇలా తీసుకోండి. మీరు ఇలా పెట్టుకున్న తర్వాత ప్రెస్ చేయాలి. మీరు బలంగా బ్రష్ ఆ ఎదర కుచ్చు ఎంతవరకు స్ప్రెడ్ అవుతుంది, బ్రష్ని మాత్రం మూవ్ చేయకూడదండి. మనం ఏ ప్లేస్లో ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ స్టార్ట్ చేసి ఇలా కొద్దిగా జస్ట్ కొద్దిగా పైకన్న తర్వాత ఇలా ప్రెస్ చేయాలి. ఇది మాత్రం నిలబడే ఉంటుంది కానీ మనకి కింద ఉన్నది ఆ కుచ్చు మాత్రం ప్రెస్ చేస్తే అది స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అవ్వడం వల్ల మనకి రేఖ అలా ఆ షేప్లో వస్తుంది. ఈ ఎండింగ్కి వచ్చేసరికి జస్ట్ ఇలా తీసేసుకోవాలంతే. మీరు ఎన్ని రేఖలు ఎక్కువగా ప్రాక్టీస్ చేయగలిగితే అన్ని రేఖలు చేయండి. ఇది మనకి బాగా పెద్దగా వేసాం కాబట్టి కొద్దిగా ఇలా మూవ్ చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈ లెంత్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇలా మూవ్ చేస్తాం, అంతే తప్పితే బ్రష్ని మాత్రం పూర్తిగా బ్రష్ మీరు ఇలా పైకి పెట్టేసి ఇలా వేసేసారనుకోండి, అది రేఖ ఇక్కడ స్ప్రెడ్ అయిన దానికి దీనికి డిఫరెన్స్ ఉంది చూడండి. మీరు పెన్సిల్ తోటి ఇలా పెన్సిల్ అయినా పెన్ అయినా ఒక మార్క్ అయితే చేసుకోండి. బ్రష్ కరెక్ట్గా లోడింగ్ అయితే మాత్రం మీకు ఇలా మూవ్ చేసినా సరే మీకు ఆ పెటల్స్ ఈజీగా అందంగా వచ్చేస్తాయి. చూడండి ఎంత రౌండ్ షేపు ఎంత ఈవెన్గా వచ్చినట్టు వస్తుందో. మీరు ఇలా మూవ్ చేసేటప్పుడు ఈ రౌండ్ షేప్ వేస్తున్నప్పుడు కింద బ్రిజిల్ అది మనకి కుచ్చు ఉంటుంది కదా, అది స్ప్రెడ్ అవ్వాలి, దానికి ప్రెస్ చేయాలి. అప్పుడు మీకు ఆ పెటల్ షేప్ కంపల్సరీ వస్తుందండి. మీరు మెయిన్ చేయాల్సింది బ్రష్ ఈవెన్గా లోడ్ చేసుకోవడం. బ్రష్ మొత్తం డార్క్ కలర్ అయిపోతే కనుక మీరు ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండండి. క్లీన్ చేసుకుని మళ్ళీ లోడ్ చేసుకోవాలి. దాన్నే మళ్ళీ మళ్ళీ మనం కలర్ చేసేసుకుంటే డార్క్ కలరే కానీ లైట్ కలర్ మీకు క్లియర్గా కనిపించదు. మనకి ఇలా ఈ షేడ్లో ఉన్నప్పుడు మనం ఫ్లవర్ వేసింది చాలా అందంగా ఉంటుందండి. అదిగో మనం ఎంత షేప్ తిప్పినా సరే చూస్తున్నారు కదా, ఆ కలర్స్ వేరియేషను మనకు ఆ షేపు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు బ్రష్ మూవ్ చేయడం బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇది ప్రాక్టీస్ చేసి మనకి వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్తాము. మనకి ఎంత చిన్నగా కావాలన్నా ఎంత పెద్దగా కావాలన్నా అంతగా వేసుకోవచ్చు. కానీ బ్రష్ నిలబెట్టే ఉంచండి, అది కొంచెం ప్రెస్ చేయండి. మనకు ఆ కింద ఈ కుచ్చు ఉంటుంది కదా, ఇది ప్రెస్ చేయండి. మీరు ఫ్లాట్ బ్రష్తో వేసుకున్నా సరే మాకు ఈ సైజు రావట్లేదు అని అనుకుంటే బ్రష్ది మ్యాక్సిమం మిస్టేక్ ఉండదండి. కొత్తలో ఎవరికైనా స్టార్టింగ్లో రాదు. మీరు బ్రష్ నెంబర్ పెంచుకోండి, సిక్స్ నెంబర్ ట్రై చేయండి. రావట్లేదు అనుకుంటే ఎయిట్ నెంబర్ తీసుకోండి. ఎయిట్ నెంబర్ సరిపోతుంది. టెన్ అయితే మీకు మరీ హెవీగా వచ్చేయచ్చు. మనకి ఇవి మెయిన్ పెటల్స్ అండి. ఈ పెటల్ వేయడం వచ్చిందంటే ఇంకా చాలా డిఫరెంట్ టైపు పెటల్స్ ఉంటాయి, అవి అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకంటే మెయిన్ బ్రష్ లోడింగ్ చేసుకోవడం. మీరు బ్రష్ లోడ్ చేసిన తర్వాత ఈ స్ట్రైట్ లైన్ కూడా డ్రా చేసుకుంటూ చూడండి, మీకు ఆ వేరియేషన్ కనిపిస్తుందా లేదా. ఫుల్గా రెడ్ అయిపోయింది అంటే బ్రష్ పర్ఫెక్ట్గా లోడ్ అవ్వలేదు అని అర్థం. మీరు ఒకసారి క్లీన్ చేసేసుకుని మళ్ళీ లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెటల్స్ తోటి మళ్ళీ ఒక రోజు వేసి చూద్దాం మనం.
ఆల్రెడీ సింగిల్ రోజు వేసాం కదండి, ఇప్పుడు అదే రోజు వేద్దాము. సేమ్ ఒక సర్కిల్ డ్రా చేసుకుని ఫస్ట్ ఈ సర్కిల్ డార్క్ కలర్ వేసేసుకోవాలి. మొత్తం డార్క్ కలర్ వేసేసుకోవాలండి ఫస్ట్. మీరు పలచగా ఉన్న పేపర్ మీద కాదండి, కొంచెం తిక్కుగా ఉన్న ఆఖరికి పుస్తకాలకి పైన అట్టలు ఉంటాయి కదండి, ఆ అట్టలు ఏదో ఒకటి నార్మల్ కార్డ్బోర్డు బాక్సులు మనం ఏ కలర్ పైకి రావాలి ఏంటి అనేది కూడా ఈ యాంగులర్ బ్రష్ యూజ్ చేస్తున్నప్పుడు పర్ఫెక్ట్గా చూసుకోవాలి. అదే నార్మల్ ఫ్లాట్ బ్రష్ అయితే మనకి ఈవెన్గానే ఉంటుంది కాబట్టి ఇలాను ఇలాను తిప్పుకోవడానికి ఉంటుంది. ఇదైతే మాత్రం మనం ఎటు వెయ్యాలి అనుకుంటున్నాము చూసి దాన్ని బట్టి లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ సేమ్ ఇవ్వండి, ఇవి వేసాం కదా అవే త్రీ పెటల్స్ వేసుకుందాం. సింగిల్ వేసాను ఇప్పుడు. ఇది దీని పక్క నుంచి అయినా తీసుకోవచ్చు, ఇలా రేఖ మీదకి రేఖ వచ్చినట్టుగా మనకి ఫ్లవర్ కంప్లీట్ అయ్యేసరికి చాలా క్లియర్గా ఉంటుంది అది. ఇలా త్రీ తీసుకున్నాం. ఇక్కడ మనకి ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వీటికి సెంటర్లో టూ పెటల్స్, ఇప్పుడు సింగిల్ పెటల్. మనం ఇప్పుడు దాకా ప్రాక్టీస్ చేసిన పెటల్స్ మాత్రమే వేస్తున్నామండి. మీరు బ్రష్ లోడ్ చేసుకుని అవి ఈవెన్గా ప్రాక్టీస్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్. లోపల చిన్నగా రివర్స్లో. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ కంప్లీట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే హాఫ్ పెటల్ కింద మనం ఇలా పెట్టి జస్ట్ ఇలా మనకి ఎంత లెంత్లో కావాలో అలా మూవ్ చేసుకుని ఒక రేఖ పైకి ఒక రేఖ వచ్చేటట్టుగా, ఇంకా మనకి మధ్యలో కూడా పెటల్స్ ఉన్నట్టుగా అంటే ఎక్కువ ప్రెస్ చేయకుండా బ్రష్ని అలా మూవ్ చేసుకుంటే మనకి ఎన్ని పెటల్స్ కావాలంటే అన్ని పెటల్స్ మనం వేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా వేసుకోవచ్చు. మీరు బ్రష్ లోడ్ చేసుకోవడం బాగా ప్రాక్టీస్ చేయండి. లోడింగ్ చేసుకుని పెటల్స్ వేసుకుని ఇలా త్రీ షేడ్స్ షేపు షేపు ఇలా యూ షేపు వస్తుందా లేదా, త్రీ షేడ్స్ వస్తున్నాయా లేదా అనేది బాగా ప్రాక్టీస్ చేయండి. ఆ ప్రాక్టీస్ చేసిన తరువాత ఇలా రోజ్ ఫ్లవర్ కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ప్రాక్టీస్ చేసిన తర్వాత డిఫరెన్స్ మీకే ఈజీగా తెలుస్తుంది. ఇంకా రావట్లేదు అని అనుకున్నా మీకు ఎలా వచ్చిందో అలాగా మా వాట్సాప్ నెంబర్కి అయితే ఫొటోస్ పెట్టండి, దాన్ని బట్టి మీకు వెంటనే రిప్లై ఇస్తాం. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.